ఎందుకు మూసేయట్లేదు?
మూసేశారా?
ఇప్పుడు
మద్యపానం మూసేయకూడదు.
ఒక్క మాటే, రెండో ప్రశ్న అడగనంటే చెప్తా. ఒక్క మాటే చెప్పు, ఒక్క మాటే బలంగా అడిగే
నువ్వు ఆఫ్ చేస్తే ఆడ
చెప్పు, బలంగా అడిగే,
ఆ గంజి తాగితే అడిగేది అదే.
బలంగా అడిగి.
ఇప్పుడు ఒకటి సార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే doctor B R Ambedkar
Very good, super.
M B A student నేను.
ఆయన సరే సరే, ఒక్క మాట కరెక్ట్గా చెప్పే.
నా ఇంట్లో కూడా ఆ ఫోటో ఉంది డాక్టర్ అంబేద్కర్ది.
ఓకే సరే సరే చెప్పే.
మద్యపానం మూసేయచ్చు కానీ మూసేయట్లా గవర్నమెంట్.
బ్లాక్లో బ్లాక్లో అమ్ముతున్నారు.
నేను ఒక మాట చెప్తా. అంబేద్కర్ గారు తాగమన్నారా? లేదు.
కామల్లా తీమల్లా
కత్తి తీయమన్నారా? లేదు. ఒక మాట అన్నారు, నేను కత్తినివ్వలేదు నా ప్రజలకి, ఓటని ఆయుధాన్ని ఇస్తున్నానన్నారు. దాన్ని సరిగా ఉపయోగించుకొని రాజుగా బతకమన్నారు, అమ్ముకొని బానిసగా బతకొద్దన్నారు. చెప్పారు కదా. ఓటు మీ తాత ఇచ్చారా?
చెప్పారు.
మీ మామయ్య ఇచ్చారా? మీ నాన్న ఇచ్చారా?
ఎవరు ఇవ్వలేదు.
వీళ్ళకి ఎవరికి ఆ శక్తి లేదు. అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, ఓకేనా? దాన్ని నువ్వేం చేస్తున్నావు? నిజంగా నువ్వు ప్రేమిస్తే మద్యపానం నువ్వు తీసి పక్కన పెట్టు. నా మాటిను, నా మాటిను, నీ మాటకి బదులు చెప్తున్నా.
అలా ఏడు ఎవరుంటారు?
దేశంలో ఒక్కళ్ళిద్దరు ఆఫ్ చేస్తే సరిపోయిందా?
నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు పది మందికి చెప్పు, అప్పుడు అంబేద్కర్ గారి పేరు చెప్పే అర్హత నీకు ఉంటుంది. ఇప్పుడు లేదు. నువ్వు నిజంగా అంబేద్కర్ని లైక్ చేస్తున్నావా?
కానీ చేస్తున్నా
నేను కాసేపు ముందు నువ్వు రావడానికి ముందు చెప్పాను, నేను గాంధీ నాలో అంబేద్కర్.
ఇప్పుడు.
మాటిను మాటిను, నేను గాంధీ నాలో అంబేద్కర్.
విను విను.
నువ్వు నీ పని చూసుకొని వెళ్ళిపోతున్నావు, నేను దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నా. నేను సంపాదించే సంపాదన నా బిడ్డలకు కాదు. చూసి ఎవరికైనా ఏమన్నా అయిందా?
ఏమో లేదు సార్.
నేను సంపాదించే సంపాదన నా బిడ్డలకు పెట్టట్లేదు. ట్రస్ట్ మంచి పనులు చేయడానికి వెళ్తున్నాం.
అది ఓకే.
మూడో నలుగురు వస్తారు, ఇదిగో ఇలా ఖర్చులు ఉంటాయి, ఇలాగా అన్నీ ఉంటాయి, వాటికి టిఫను, భోజనం, ఇట్లాగా దేశం అంతా తిరుగుతున్నాం, వీటికి ఖర్చు పెడతా. నా దగ్గర ఉన్న రూపాయి ఎక్కడా డొనేషన్ అడగకుండా.
సరే, ఓకే
నాకు అర్హత ఉంది గాంధీ గారు అంబేద్కర్ గారి గురించి చెప్పడానికి.
ఓకే.
వాళ్ళిద్దరిని విడదీస్తే దేశ నాశనం, వాళ్ళిద్దరిని కలిపి ముందడుగులు వేస్తే దేశానికి గొప్ప భవిష్యత్తు.
అసలు ముందు ఎందుకు ఆపేయట్లేదు మీరు?
అసలు నువ్వు ఆపేస్తే ఇంకా నీ పది మందికి చెప్పు, అప్పుడు సేల్ అవ్వలేదనుకో, నా మాటిను, సేల్ అవ్వలేదనుకో, సేల్ అవలా నువ్వు పడమాక, నిన్ను అడుగుతారు ఎందురా తాగలేదని, చెప్పు, నేను చెప్పిన మాటలు చెప్పు, ఓకేనా?
ఎవరు ఆపేస్తారు?
అందరు తాగడం ఆపేశారు, షాప్లో బాటిల్ అలాగే ఉంది, మళ్ళీ బాటిల్ వస్తాయా? నీ బాటిలో తీసి కింద వేయాలా? నీ ఉద్యమాన్ని నువ్వు అంబేద్కర్ మీద గారి మీద పెట్టుకున్న విశ్వాసాన్ని అలా చూపి చూపించాలా?
ఇప్పుడు నువ్వు నేను కూడా చెప్తున్నారు,
నేను చూపిస్తాను. నేను నాకెందుకు, నాకు వద్దు మద్యం, నాకు నువ్వు బాగుండాలా, నీ బిడ్డలు బాగుండాలా, వాళ్ళ బిడ్డలు బాగుండాలా, వాళ్ళందరూ చల్లంగా ఉండాలా.
నీలాగా నేను ఉండాలిగా
నేను కంటే బిడ్డ, మీరు కంటే గొడ్డు కాదు.
సార్. ఒక్క మాట, అలా ఎవరు ఉండలే ఉండలే అనుకోలేదు సార్.
అలా ఉంటేనే ఆ పేర్లు ఉపయోగించాలా. గాంధీ అంబే గాంధీ అంబేద్కర్
చంద్రబాబు కదా, వైఎస్ఆర్ ఎవరు నిరూపించలేదు సార్.
గాంధీ అంబేద్కర్ నాన్న, గాంధీ అంబేద్కర్ పేరు చెప్పాలంటే ఈ పనులు చెయ్యాలా.
ఈ ముందు ఆపించేయాల, అప్పుడు బాగుంటుంది సమాజం.
ఇది చేయకుండా గాంధీ అంబేద్కర్ పేరు చెప్పకూడదు.
ముందు ఆపిస్తా సార్, ముందు ఆపించా
నేను ప్రచారం చేస్తున్నా, నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా చెయ్యి, నేను చేస్తున్నాగా. ఇగో చూడు, ఇక్కడ చూడు, మంచి ఓటు మనం వేద్దాం, అది మంచి వ్యక్తిగా వేద్దాం. దండియాత్ర రెండు, ప్రపంచ శాంతి, గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్.
లేదండి, మీరు నా ప్రాణం
ఆగిను, అక్కడ రాశాను చూడు, అక్కడక్కడ రాశాను చూడు, అక్కడక్కడ మద్యపానం గురించి అన్నీ రాసి ఉంటుంది చూడు. ఓకేనా? సారీ, ఓకే.
లేదు సార్. యూత్ భయపడుతున్నారు సార్.
అదే నేను ఒక్కడిని నేను ఒక్కడిని నేను ఒక్కడిని ఆపించాలంటే స్ట్రెంత్ లేదు.
అది మద్యమాన్ని పూర్తిగా నిషేధించాలి.
నేనేమన్నా పవర్ఫుల్ లీడర్నా? చేస్తున్నా, నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నా, నువ్వు కూడా చెయ్యి, సహకరించి. ఓకే.
చంద్రబాబు.